వేదిక మీద ఉన్న సాంబశివరావు గారు, చాడ వెంకటరెడ్డి గారు, పల్లా వెంకటరెడ్డి గారు, మన స్టేట్ సెక్రటరియట్ మెంబర్స్ మరియు ప్రెస్ సోదరులు, ఇప్పుడే మన సాంబశివరావు గారు రేపటి నుంచి మన నేషనల్ కౌన్సిల్ మీటింగ్, జాతీయ సమితి 3 days, second, third, fourth, 4 నెలల తర్వాత ఇక్కడ జరుగుతున్నాం. ఈ జాతీయ సమితిలో మెయిన్ ఎజెండా ఇది ఐదు రాష్ట్రాల విశ్లేషణ, తర్వాత ఇప్పుడు ఇమీడియట్గా రాబోయే ఎలక్షన్స్ 22 తారీఖు యూపీ గురించి అది కూడా విశ్లేషణ ఉంటుంది. తర్వాత ఇండియా బ్లాక్లో కొన్ని డెవలప్మెంట్స్, ఈయన నితీష్ కుమార్ అక్కడ పోవడం, మళ్ళీ వెస్ట్ బెంగాల్లో ఇంకా ఏం బ్రేక్ త్రూ కాలేదు, ఆ విషయం గురించి కూడా సందేహాలు రావచ్చు. మొన్ననే మేము ఢిల్లీలో వన్ రౌండ్ ఆఫ్ డిస్కషన్ జరిగింది. మొత్తం మన లిస్ట్ సబ్మిట్ చేయడం జరిగింది ఇండియా బ్లాక్లో. సో మల్లికార్జున ఖార్గే ఒక స్పెషల్ కమిటీ ఏర్పాటు చేశారు కాంగ్రెస్ తరఫున. సో కాంగ్రెస్ తరఫున ఏర్పాటు కమిటీతో మన వాళ్ళు కలిసి మొత్తం లిస్ట్ సబ్మిట్ చేసి మళ్ళీ అడిషనల్ ఫైనల్ లిస్ట్ తర్వాత చేస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ నితీష్ కుమార్ మళ్ళీ ఇండియా బ్లాక్ నుంచి ఇక్కడ పోవడంతో కొద్దిగా కన్ఫ్యూజన్ మొదలైంది. కానీ అసలు చూస్తే అంత పెద్ద కన్ఫ్యూజన్ లేదు. ఈయన రికార్డ్ చూస్తే ఇప్పుడు ఆయన కొత్త పేరు పల్టూరామ్, అలట్ పలట్ పలట్ అలట్ పలట్ ఆయన పల్టూరామ్. ఇది నైన్త్ టైం ఆయన ఈ పార్టీ నుంచి ఆ పార్టీ, ఆ పార్టీ నుంచి ఈ పార్టీ. కానీ ఇప్పుడు ఆయన స్టేట్మెంట్, లాస్ట్ స్టేట్మెంట్ 30 జనవరి 2023లో చూస్తే ఆయన ఏం చెప్పారు? నేను చచ్చిపోతే కూడా అక్కడ పోను, मुझे मरना कबूल है मगर उसके साथ दूसरी जगह जाना मुझे कबूल नहीं. సో చచ్చిపోతే కూడా నాకు అంగీకారం, కానీ వేరే చోట ఎన్డీఏ పోవడానికి నేను సిద్ధంగా లేదు. అదే 25th February 2023లో అమిత్ షా గారు ఆయారాం గయారాం చాలా అయిపోయింది, ఇప్పుడు పర్మనెంట్ ఆయన నితీష్ కుమార్ గురించి మన డోర్స్ పర్మనెంట్ క్లోజ్ అని చెప్పారు.
సో ఈ 25th February door permanent close అని చెప్పిన తర్వాత కూడా ఇది సిగ్గుచేట విషయం. మళ్ళీ ఆయనకి ఆహ్వానం ఇచ్చి welcome చేయడం అంటే it is not up to the mark. Minimum standard రాజకీయంలో ఉండాలి కదా, అది కనిపించడం లేదు. ఎనీహౌ, నా బడ్జెట్ సెషన్ గురించి కూడా మేము మాట్లాడతాము. ఇంకా ఈ ఆల్ ఓవర్ ఇండియాలో స్థితి ఏంటి, ఎన్ని సీట్స్లో మనకి క్లియర్ ఉంటుంది, ఎన్ని సీట్స్లో మనం మళ్ళీ ఒత్తిడి పెట్టాలి, అది ఇంకా ఈజీ సమస్య కాదులండి. 2-3 సిట్టింగ్స్ ఇంకా ఇండియా బ్లాక్తో మనం చేసి ఫైనల్ ఒక ఇది పిక్చర్ రావచ్చు. పిక్చర్ వచ్చిన తర్వాత అప్పుడు మేము కూడా రంగంలో పోతాము. ఇంకా కొన్ని సీట్స్లో ఇది ఏమైనా కాకపోతే మళ్ళీ either independently will contest or ఎట్లా చేయాలి, అది కూడా ఆలోచన మన జాతీయ సమితి డైరెక్షన్ ఉంటుంది. లేకుంటే జాతీయ సమితి మన జాతీయ కార్యవర్గంకి ఒక ఇది డెలిగేటెడ్ అథారిటీ కూడా ఇవ్వచ్చు. సో ఈ విషయంలో మేము కూలంకషంగా ఈ ఎలక్షన్స్, ఇంకా ఐదు రాష్ట్రాల్లో విశ్లేషణ, ఇంకా లేటెస్ట్ డెవలప్మెంట్, ఇంకా బడ్జెట్, మళ్ళీ మన పార్టీ ఆర్గనైజేషన్ గురించి కూడా, నిర్మాణం గురించి కూడా కొన్ని విషయాలు, ఎందుకంటే మెంబర్షిప్ ఇంకా అనేక విషయాల గురించి కూడా మాట్లాడతాము. So this Hyderabad National Council, జాతీయ కౌన్సిల్ ఒక రకంగా చూస్తే one important step, important decisions, నిర్ణయాలు కూడా మనం తీసుకోవచ్చు. సో ఇది తీసుకున్న తర్వాత ఇంకా ముందుగా కాన్ఫిడెన్స్లో పోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. తెలంగాణ విషయం గురించి కూడా మాట్లాడడం జరుగుతుంది. Already we put a word అక్కడ ఆల్ ఇండియా కమిటీతో. మళ్ళీ ఇక్కడ ఏమైనా చిక్కులు అంటే ఎట్లా, how to overcome. So అన్ని విషయాలు ఈ పార్లమెంట్ సీట్ గురించి వచ్చిన తర్వాత ఈ జాతీయ సమితి తరఫున ఒక బ్రాడ్ గైడ్ లైన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ బ్రాడ్ గైడ్ లైన్స్ ముందుగా పెట్టిన తర్వాత మనం ఈ సీట్ అడ్జస్ట్మెంట్ ఇండియా బ్లాక్లో ఎట్లా అది నిర్ణయం చేయడం జరుగుతుంది. సో మన సెక్రటరీ గారు ఆల్రెడీ చెప్పారు, లాస్ట్ డే పాలస్తీనా సంఘీభావం గురించి 4th evening Sundara విజ్ఞాన కేంద్రంలో solidarity meeting with Palestine. Palestine ambassador Abul Heja గారు కూడా మీటింగ్ అడ్రస్ చేయడానికి వస్తున్నారు. చీఫ్ మినిస్టర్ కూడా రిక్వెస్ట్ చేసాము. ఇంకా సిపిఎం తరఫున కూడా, లెఫ్ట్ పార్టీస్ తరఫున కూడా ఉంటారు. This మా తెలంగాణ పీపుల్ తరఫున మన సానుభూతి ప్రకటన చేయడానికి ఈ సాలిడారిటీ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది ముఖ్యమైన ఇది మన ఎజెండా సెంట్రల్ కమిటీ మీటింగ్లో ఏం జరుగుతుంది, ఎట్లా, ఈ విషయంలో ఇదే కొన్ని విషయాలండి.